Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు Chukkakura pachadi చేసి చూపిస్తానండి. రోటి పచ్చడి చూసారా, చక్కగా ఇలా చుక్కకూర కట్ నీట్గా వాష్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం దీని ప్రిపరేషన్ వీడియోలో చూసేద్దాం. ఇలా ఒక బాండీ తీసుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ మనము గ్రీన్ చిల్లీ పచ్చడికి సరిపడా స్పైసీకి తగ్గట్టుగా గ్రీన్ చిల్లీ తీసుకోవాలండి. ఇది పచ్చడి చుక్కకూర కాబట్టి కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది గోంగూరలాగా. సో అందుకని మనం కొంచెం గ్రీన్ చిల్లీ ఎక్కువ తీసుకోవాలి స్పైసీకి. ఇలా ఎప్పుడైనా గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసుకోవాలండి, అప్పుడు ఈవెన్గా వేగుతాయి, పేలకుండా ఉంటాయండి. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనము జీరా ధనియాలు తీసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా రోస్ట్ అవ్వాలండి. ఎప్పుడైనా పచ్చడికి అన్నీ వేగితేనే చక్కగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. వేగకుండా ఉంటే అంత బాగుండదు టేస్ట్. నెక్స్ట్ ఏంటంటే మనం నూరుకునేటప్పుడు కూడా అంత ఈవెన్గా మెదగదండి. చూసారు, ఇప్పుడు రోస్ట్ అయిపోయింది కదా, ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. దీని తర్వాత ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత అదే బాండీలో మనం చుక్కకూర ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిలోనే వేసేసుకుందాం. ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం ఏం లేదు, అదే బాండీలో వేసుకుంటే సరిపోతుంది. చుక్కకూర కూడా చాలా పలుచగా ఉంటుందండి, అంటే త్వరగా కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు మనకి. చూసారా, బాండీలో వేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే ఒక వన్ మినిట్ చక్కగా కుక్ అయిపోతుందండి. ఎప్పుడైనా మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానీ, హెల్త్ బాగాలేనప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు, కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తిన్నామంటే వావ్, సూపర్ అబ్బండి, అద్దరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. చూసారా, వన్ మినిట్కి చక్కగా కుక్ అయిపోయిందండి. దీనిలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. చూసారా, మనం ఏం ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు కదా, చూసారా ఎంత వచ్చేసేసిందో. ఇప్పుడు దీనిలో చుక్కకూర పులుపైనప్పటికీ మనం ఒక త్రీ ఫోర్ టమాటోస్ వేసుకోవాలండి, అప్పుడే రుచి అదిపోతుంది. ఇలా టమాటోస్ కట్ చేసేసుకొని వేసుకుందాం. ఈ టమాటోస్ కూడా కంప్లీట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టేసేసుకొని వన్ మినిట్ కుక్ అవనిద్దాం. టమాటోస్ వేయటం వల్ల ఏంటంటే రుచి బాగుంటుందండి. మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ మొత్తం కుక్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. టమాటోస్ కూడా సాఫ్ట్గా ఉంటాయి కదండి, త్వరగా కుక్ అయిపోతాయి. చూసారా, కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనము ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉంచుకుంటామండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని కలిపేసేసుకొని చూసారా, మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది కదండి. చెప్పాను కదా, చుక్కకూర త్వరగా బాయిల్ అయిపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మొత్తం కుక్ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని ఆల్రెడీ ముందే మనం గ్రీన్ చిల్లీ వేయించి పెట్టుకున్నాం కదండి. రోలు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని దానిలో ఫస్ట్ గ్రీన్ చిల్లీ, జీరా, ధనియాలు వేసేసుకుందాం. వేసేసుకొని దీన్ని మెత్తగా నూరుకుందామండి. చెప్పాను కదా, మంచిగా డ్రై రోస్ట్ అయితే చక్కగా త్వరగా మెదుగుతుందండి. ఇలా నూరుకునేటప్పుడు మంచి కమ్మటి వాసన కూడా వస్తుంది.
మనం వీక్లీ ట్వైస్ తీసుకుంటే మనకు కావాల్సినంత సి విటమిన్ వస్తుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా గోంగూర ఏంటంటే మనము అన్ని టైమ్స్లో తినడానికి, అంటే ఒక్కోసారి ఫీవర్ వచ్చినప్పుడు లేకపోతే ఏమైనా మెడిసిన్స్ యూస్ చేసేటప్పుడు పథ్యం అని చెప్తూ ఉంటారు కదండి, వాడకూడదని. చుక్కకూర కలిగితే అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవండి, ఎప్పుడైనా తీసుకోవచ్చు మీరు ఎనీ టైము. దీనిలో ఇప్పుడు మనం టేస్ట్ సరే సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని అది కూడా నూరుకొని ఇలా పక్కన పెట్టుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. ఈ వెల్లుల్లి రెబ్బను కూడా దంచేసేసుకుందాం. దంచేసి ఈ పచ్చడిని కూడా మిక్స్ చేసేసుకొని దీంతో పాటు నూరుకుంటే ఏంటంటే ఇప్పుడు మనము చుక్కకూర ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేస్తే విత్ ఇన్ సెకండ్లో అయిపోతుందండి మన పచ్చడి. ఎందుకంటే ఆల్రెడీ అది కుక్ అయిపోయి ఉంది కదండి సాఫ్ట్గా, దాన్ని ఎక్కువసేపు మనం నూరాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ టైం కూడా పట్టదండి. చూసారా, ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నట్టు అయిపోయింది కుక్ చేసినప్పుడే. ఇది కర్రీ అయినా పప్పులో వేసినా ఇలానే ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా రెండు తిప్పులు తిప్పేసామంటే మన పచ్చడి రెడీ అయిపోతుందండి. పుల్ల పుల్లగా కమ్మగా ఎంత బాగుంటుందంటే మీరు ట్రై చేస్తే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఆహా అదిరిపోతుంది. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనము వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఎప్పుడైనా ఇలా గరిటె పెట్టి తీసినా కూడా మొత్తం రాదండి, మనం హ్యాండ్ పెట్టాల్సిందే. అందుకనే నేనైతే చక్కగా హ్యాండ్ వాష్ చేసుకొని నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలండి. ఎప్పుడైనా ఈ పచ్చడి మనకి ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. సో అందుకని ఎక్కడ తడి తగలకుండా చూసుకోవాలి. పోపు అనేది మీ ఇంట్రెస్ట్ అండి, పోపు వేసుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇలా పోపు పెట్టుకొని దానిలో నాలుగు ఏమంటారు రెడ్ చిల్లీ వేసేసుకొని పోపు గింజలు, కొంచెం చిటికెడు మెంతి పౌడరు, ఇంగువ వేసుకున్నామండి. నెక్స్ట్ నాలుగు కల్లేరీవ్స్ ఫ్రెష్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నేను ఈ చెప్పాను కరివేపాకు మునగాకు ఎండబెట్టుకున్నానని అది వేసుకున్నానండి. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.